లంబోదరాయ నమః. ఓం శ్రీ రాధా మాధవాయ నమః. ఓం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం శ్రీమద్భాగవతము తృతీయ స్కందంలోని బ్రహ్మ చేసిన సృష్టి గురించి తెలుసుకుందాము. అంటే ఇంతకు ముందు వీడియోలో విరాట్ పురుషుడు చేసిన విశ్వ సృష్టి గురించి, పరమాత్ముడు సృష్టించిన సృష్టి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు బ్రహ్మ జన్మించిన తర్వాత బ్రహ్మ చేసిన సృష్టి గురించి తెలుసుకుందాము. బ్రహ్మదేవుడు జన్మించిన మొదటి పరార్థాన్ని పద్మకల్పము అని, ద్వితీయ పరార్థాన్ని శ్రీహరి వరాహకల్పము అని పరిగణిస్తారు. అయితే మనం పద్మకల్పం గురించి తెలుసుకుంటున్నాము. శ్రీహరి దర్శనమిచ్చి అంతర్ధానమైన తర్వాత బ్రహ్మ ఒక వంద సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు మహావాయువు వీచింది. తాను ఆసీనుడై ఉన్న పద్మము ఎక్కువగా ఊగిపోతూ ఉంటే వాయువును నిరోధించాడు. మహాజలాన్నంతా ఒక్కసారిగా త్రాగేశాడు. అప్పుడు పైకి చూడగా ఆకాశమంతా నిండి ఉన్న జలం కనిపించింది. ఆకాశంలో ఒక పద్మం కనిపించింది. ఆ పద్మదళాల్లో దాగి ఉన్న లోకాలన్నీ కనిపించాయి. అప్పుడు తాను సృష్టి చేయవలసిన సమయం వచ్చిందని తెలుసుకొని బ్రహ్మ ఆ పద్మంలో ప్రవేశించాడు. అందులో ఉన్న లోకాలను తిలకించాడు. తన తపశ్శక్తితో చతుర్దశ భువనాలను, వాటిలో దేవతలను, మానవులను, పశుపక్ష్యాదులను, స్థావరాలను క్రమంగా సృష్టించడం ప్రారంభించాడు. కాలము, మహత్తు, భూతాదులు తనను ఆశ్రయించగా ఈశ్వరుడు గుణాలను ధరించి కాలానికి అవసరానికి తగిన రూపంలో వినోదానికై తనను తాను సృష్టించుకుంటాడు. సృష్టించబడిన సమస్త లోకాల్లోనూ తాను వ్యాపించి ఉంటాడు. అతని యందే సమస్త లోకాలు ప్రకాశిస్తూ ఉంటాయి. విశ్వానికి కారణము కార్యము తానే. ఆ పరమపురుషుని నుండి వ్యక్తమై ఈ విశ్వం విరాజిల్లుతుంది. ఆయన యొక్క మాయా ప్రభావం చేత ఈ విశ్వమంతా ఒక క్రమంలో పుట్టి పెరిగి నశిస్తుంది. ఈ విధంగానే పూర్వకాలంలో జరిగినది భవిష్యకాలంలో కూడా ఇలాగే జరుగుతున్నది. సృష్టి తొమ్మిది వర్గాలుగా జరిగింది. ఒకటి మహత్తత్వము. ఇది ప్రకృతి నుండి వచ్చిన మొదటి సృష్టి. సత్వ రజస్తమో గుణాల సమతులనం కాలముచే చెదరగొట్టబడగా ఈ మహత్తత్వమే ఏర్పడుతుంది. రెండవది అహంకార తత్వము. ఇది ప్రకృతి నుండి వచ్చిన రెండవ సృష్టి. దీని నుండి పంచభూతాలు, దశేంద్రియాలు, పంచతన్మాత్రలు, మనస్సు వచ్చాయి. ఇది ద్రవ్య జ్ఞాన క్రియాత్మకమైనట్టిది. మూడవది భూత సృష్టి. పంచతన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఇవి సూక్ష్మావస్థలో ఉండే శక్తులు. అంటే శబ్దము అంటే వినబడుతుంది, స్పర్శ అంటే తెలుస్తుంది, రూపము అంటే కనబడుతుంది, రసము అంటే నీళ్లు, పాలు అలాంటివి, గంధము అంటే వాసన. ఇవి మనకు కనబడవు. సూక్ష్మావస్థలో ఉండే శక్తులు ద్రవ్యాలైన పంచభూతాలలో చేరి ఉంటాయి. నాలుగవది ఇంద్రియ సృష్టి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు అంటే దశేంద్రియాలు. ఐదు దేవతా సృష్టి. ఇంద్రియాభిమానులైన దేవతల సృష్టి. దీనిని దేవసర్గము అంటారు. ఇది మనోమయమైన సాత్వికాహంకారం వలన కలుగుతుంది. ఆరవది తామసర్గ. ప్రకృతి మండలమైన అండ సృష్టి వలన ఆవరణ విక్షేపాలు కలుగుతాయి, అజ్ఞానం వలన కలుగుతాయి. ఇది తామసాహంకార జనితము. ఈ ఆరు భగవంతుని లీలా విలాస జనితాలైన ప్రాకృత సృష్టులు. ఇప్పుడు చెప్పబోయే మూడు రకాల సృష్టులు వైకృత సృష్టులు. ఇవి రజోగుణముతో కూడి ఉన్న బ్రహ్మదేవునిచే చేయబడినవి. స్థావర సృష్టి. ఔషధులు, అరటి, వెదురు పొదలు లాంటివి పువ్వులు పూయకుండా ఫలించే వృక్షజాతులు అంటే రావి, మేడి, మర్రి, పనస మొదలైన వనస్పతులు అంటే వృక్షాలు, అంటే అడవులలో పెరిగే వృక్షాలు. పువ్వులు పూసి ఫలించిన తర్వాత నశించిపోయేవి. ఔషధులు పప్పు ధాన్యము, వరి, గోధుమలు, పెసలు మొదలైనవి. మాలతి లాంటి లతలు, పుష్పించి ఫలించే వృక్షాలు. ఇవి భూమి నుండి ఆహారం తీసుకొని పెరుగుతాయి. ఎనిమిదవది తిర్యక్కులు. ఇరవై ఎనిమిది జంతుజాతులు. నిన్న, నేడు, రేపు అనే జ్ఞానం లేనివి, తమో గుణ ప్రధానమైనవి, ఆహార నిద్రా మైథునాలయందే ఆసక్తి కలవి, వాసన చూచి గుర్తించేవి, సుఖదుఖాలను త్వరగా మరచునవి, భూచరాలే కాకుండా మొసలిలాంటి జలచరాలు, రాబందులు, ఆకాశాచరాలు. ఆకాశాచరాలు అంటే పక్షులు కూడా తిరియక్కులే. తొమ్మిదవది మానవులు. ఈ జాతి రజోగుణ ప్రేరితమైనట్టిది. కర్మ చేయడానికి ఆసక్తి మెండు. మానవులు దుఃఖమందు కూడా సుఖాన్ని ఆపేక్షిస్తారు. ఈ మూడు వైకృత సర్గములు. దేవతలు కూడా వైకృత సర్గములోని వారే అయినా వారిని దశమ వర్గముగా పేర్కొన్నారు. పదవది దేవతలు. వీరు ఎనిమిది వర్గాలలో పేర్కొనబడ్డారు. పితృదేవతలు, అసురులు, గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, యక్షరాక్షసులు, చారణులు, భూత ప్రేత పిశాచాలు, కిన్నెర కింపురుషులు, విద్యాధరులు. ఈ విధంగా ప్రతి కల్పారంభములో సృష్టి జరుగుతుంది. విదురా, ఇప్పుడు బ్రహ్మ చేసిన సృష్టి యొక్క క్రమమును గురించి చెప్తాను విను అని మైత్రేయ మహర్షి విదురునితో చెప్తున్నాడు. బ్రహ్మదేవుడు నేను సృష్టిస్తాను అని సంకల్పించగానే అహంకారపూరితమైన దేహాభిమానం గల మోహము పుట్టింది. భోగాసక్తితో కూడిన మోహమోహము పుట్టింది. కోరికలకు విఘ్నం కలుగగానే కన్నులు కనిపించనీయని క్రోధము పుట్టింది. మృత్యు భయంతో కూడిన తామిశ్రము, అంధతామిశ్రము పుట్టాయి. వీటి వలన చిత్త విభ్రమం కలుగుతోంది. వీటిని అవిద్యా పంచకం అంటారు. ఈ అవిద్యా పంచకంతో భూతకోటిని సృష్టించడం పాపకార్యమని గుర్తించి బ్రహ్మ పశ్చాత్తాపం చెందాడు. భగవద్ధ్యానం చేసి పునీతుడయ్యాడు. తర్వాత సత్వగుణ సంపన్నులు, బ్రహ్మచారులు, పరమపవిత్రులు అయిన నలుగురు కుమారులు సనక, సనందన, సనాతన, సనత్కుమార అనే వారిని సృష్టించాడు. ఆ తర్వాత ప్రజోత్పత్తి చెయ్యండి అని బ్రహ్మ వారిని ఆదేశించగా మోక్షకాములపై శ్రీహరినే ఆశ్రయిస్తాము గాని సంసారులము కాజాలము అని వారు తిరస్కరించారు. బ్రహ్మకు పట్టలేనంత ఆగ్రహం వచ్చినా నిగ్రహించుకున్నాడు. ఆ ఆగ్రహం అతని భ్రుకుటిలో కేంద్రీకృతమైనది. అక్కడ క్రోధస్వరూపుడైన నీలలోహితుడుద్భవించాడు. అతడు జన్మిస్తూనే పెద్దగా రోదించాడు. నీలము ఎరుపు రంగుతో పుట్టిన అతడు బ్రహ్మను అడిగాడు, నేనెవరిని? నా పేరేమిటి? నేనెక్కడ ఉండాలి? ఏమి చెయ్యాలి అని అడిగాడు. బ్రహ్మ అతనిని బుజ్జగిస్తూ, నాయనా, ముందు ఆ రోదన మాను. నీకు రుద్రుడు అనే నామం సరిపోతుంది. రౌద్రముతో రోదిస్తూ పుట్టడం చేత నీకు రుద్రుడు అనే పేరు వచ్చింది. సూర్యచంద్రులు, పంచభూతాలు, ఇంద్రియాలు, ప్రాణము, తపస్సు, హృదయము, ఈ పదునొక్కటి అంటే ఈ పదకొండు నీ నివాస స్థలాలు. నీకు ఏకాదశ నామాలు ఉంటాయి. మన్యువు, మనువు, మహాకాలుడు, మహత్తు, శివ, ఋతధ్వజ, ఉరురేతస్క, భవ, కాల, వామదేవ, ధృతవ్రత అనునవి నీ పేర్లు. నీకు ధీ, వృత్తి, ఉశన, ఉమా, నియు, సర్పి, ఇలా, అంబిక, ఇరావతి, సుధ, దీక్ష అను పేర్లతో పదకొండు మంది భార్యలుంటారు. నీవు ప్రజా సృష్టిని చెయ్యాలి అని ఆదేశించగా రుద్రుడు తనతో సమానులైన తనలాంటి ప్రజల్ని సృష్టించడం ప్రారంభించాడు. రుద్రగణాలు భయంకరంగా తయారయ్యేసరికి, అయ్యలారా, ఇక మీ సృష్టి చాలు, పోయి తపస్సు చేసుకోండి అని బ్రహ్మ రుద్రులను కోరాడు. ఆ ప్రకారమే వారు శాంతులై తపస్సులో నిమగ్నులయ్యారు. ఆ తర్వాత బ్రహ్మ పది మందిని సృష్టించాడు. తన బొటన వ్రేలి నుండి దక్షుణ్ణి, తొడ నుండి నారదుణ్ణి, నాభి నుండి పులహుణ్ణి, చెవుల నుండి పులస్త్యుణ్ణి, చర్మము నుండి భృగువును, చేతి నుండి క్రతువును, ముఖము నుండి అంగీరసుని, ప్రాణము నుండి వశిష్ఠుని, మనస్సు నుండి మరీచిని, కన్నుల నుండి అత్రిని ఆవిర్భవింపజేశాడు. అతని కుడివక్షస్థలము నుండి ధర్మము, వెన్ను నుండి అధర్మము, మృత్యువు జన్మించాయి. ఆత్మ నుండి మన్మధుడు పుట్టాడు. కనుబొమ్మల నుండి క్రోధము, పెదవుల నుండి లోభము, ముఖము నుండి సరస్వతి పుట్టారు.
అతని పురుషాంగము నుండి సముద్రాలు, అపానం నుండి పాపాశ్రయుడైన నిరృతి, నీడ నుండి కర్దముడు ఉదయించారు. బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలు వెలువడ్డాయి. నలుగురు హోతలతో చేయబడే చతుర్హోత్రమనే కర్మతంత్రము ఆవిర్భవించింది. యజ్ఞ నిర్వాహకులైన హోత, అధ్వర్యువు, ఉద్గాత, బ్రహ్మ అనబడే ఋత్విక్కులు పఠించవలసిన శస్త్ర, ఇజ్య, స్తోమ, ప్రాయశ్చిత్తముల మంత్రాలు వెలువడ్డాయి. ఉపవేదాలైన ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వము అంటే గానశాస్త్రము, స్థాపత్యము అంటే శిల్పశాస్త్రము ఆ ముఖాల నుండి వెలువడ్డాయి. ఇతిహాస పురాణాలు, కర్మతంత్రాలు, ధర్మపాదాలు అంటే విద్య, దానము, ధనము, తపస్సు పుట్టినవి. బ్రహ్మచర్యం, గృహస్థ్యం, వానప్రస్థం, సన్యాసం అనే ఆశ్రమాలు చెప్పబడ్డాయి. బ్రహ్మచర్యాన్ని సావిత్రం అని కూడా అంటారు. గాయత్రి మంత్రోపదేశము పొంది జపింతురు కాబట్టి సావిత్రం అని కూడా అంటారు. ఉపనయనం తర్వాత మొదటి మూడు రోజులు గాయత్రిని జపించడం ప్రాజాపత్యం అంటారు. వేదవ్రతాలను ఆచరించడం బ్రహ్మము. వేదాన్ని పూర్తిగా నేర్చుకుని ఆచరించడం నైష్టికం అంటారు. గృహస్థులు నాలుగు విధాలు. పొలాన్ని దున్ని పండించుకోవడం వార్త అనబడుతుంది. యజ్ఞ సామాగ్రిని సమకూర్చుకోవడం సంచయం. పరులను యాచించకుండా ఉండడం శాలీనము. పొలాల్లో రాలిన గింజలను ఏరుకొని వచ్చి వాటిని శిలలపై నూరుకొని రోళ్లలో రుబ్బుకొని జీవనం గడపడం శిలోంచము. వానప్రస్థులు నాలుగు విధాలు. దుంపలు త్రవ్వుకొని భుజించేవారు వైఖానసులు. కొత్త వంట రాగానే పూర్వం దాచిపెట్టిన పదార్థాలన్నీ ఇతరులకు పంచిపెట్టేవారు వాలకిల్యులు. ప్రొద్దున్నే లేవగానే ఏ దిక్కు కనిపిస్తుందో ఆ దిక్కుకు పోయి అక్కడ అయాచితంగా లభించిన దాన్ని భుజించేవారు ఔదుంబరులు. రాలిన ఫలపత్రాలను తినేవారు ఫేనవులు. సన్యాసులు నాలుగు విధాలు. సొంత కుటీరం ఉండి చేయదగిన కర్మలు చేయువారు కుటీచకులు. కుటీరం లేకుండా కర్మలు అప్రధానమని భావించి జ్ఞాని అయి సంచరించేవాడు బహుదకుడు. కేవలం జ్ఞానాభ్యాసము మాత్రము చేయువాడు హంస. జ్ఞానాభ్యాసము కూడా లేకుండా పరబ్రహ్మతత్వము అలవడినవాడు నిష్క్రియుడు అంటే పరమహంస. బ్రహ్మ నుండి అన్వీక్షకి, త్రయి, వార్త, దండనీతి అనబడే నాలుగు న్యాయ విద్యలు పుట్టాయి. అన్వీక్షకి అంటే ఆత్మానాత్మ వివేకము ద్వారా మోక్షాన్ని సాధించే విద్య. త్రయి అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదాలలో చెప్పబడిన కర్మానుష్ఠానం ద్వారా స్వర్గాది ఫలాలను పొందడం. వార్త అంటే జీవనోపాధి గురించి చేసే కృషి వాణిజ్యాలు. దండనీతి అంటే అర్ధ సంపాదన విద్య. బ్రహ్మ ముఖము నుండి భూహు, భువః, సువః, మహః అనే నాలుగు వ్యాహృతులు వచ్చినవి. అతని హృదయాకాశము నుండి ఓంకారం పుట్టింది. ఆరు ఛందస్సులు, యాభై అక్షరాలు, సప్తస్వరాలు, శబ్దబ్రహ్మము అన్నీ అతని నుండి వచ్చినవే. ఇంత జరిగినా అనుకున్నంతగా ప్రజాసృష్టి జరగలేదని బ్రహ్మ గుర్తించాడు. కారణం తెలియదు. దైవాన్ని ధ్యానించాడు. అతని దేహము నిలువుగా రెండు భాగాలయ్యింది. కుడి భాగము స్వరాట్టు అయిన స్వయంభువుగాను, ఎడమ భాగము దివ్యసుందరి అయిన శతరూపగాను రూపొందాయి. వారిద్దరిని వివాహం చేసుకోండని బ్రహ్మదేవుడు ఆదేశించాడు. స్త్రీ పురుష సంయోగము చే సంతానోత్పత్తి విధానము ఆది మిథునముతోనే ప్రారంభమైనది. అంతవరకు బ్రహ్మ శరీరము నుండే సృష్టి జరిగింది. మైత్రేయ మహర్షి చెప్తున్నాడు, ఓ విదుర మహాశయ, బ్రహ్మ యొక్క శరీరము నుండే కాదు, అతని విభిన్న పరిస్థితుల మనోభావాల నుండి కూడా విచిత్ర విచిత్రమైన సృష్టులు సంభవించాయి. చెప్తాను విను. నేను ఇదివరకే చెప్పినట్లు భగవానుడు సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు, సాటిలేని ప్రభావం కలవాడు. కాలములో ప్రవేశించి పరమాత్మ తనలో నిక్షిప్తమై ఉన్న ప్రకృతిని సృష్టి కార్యాన్ని చేపట్టడానికి కాలముచే ప్రేరణ కలుగజేయించాడు. సత్వరజస్తమో గుణాలతో కూడి ఉన్న ప్రకృతి నుండి ఆ గుణాలతోనే మహత్తత్వము బయటపడింది. రజోగుణ ప్రధానముగానున్న మహత్తత్వం నుండి భూతాది అనబడే ఆ అహంకారం వచ్చింది. ఇది తన్మాత్రలనబడే సూక్ష్మభూతాలను సృజించి రాజసాహంకారముతో కూడిన సాత్విక అహంకారము నుండి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు వెలువడ్డాయి. ఇవి అన్నీ ఉన్నప్పటికీ అన్యోన్యంగా కలవకపోవడం వల్ల అండమును సృష్టింపలేకపోయాయి. భగవానుడు వాటిలో ప్రవేశించి వాటిని తగు పాళ్లలో కలిసేటట్టు చేశాడు. దానివలన బంగారంలా ప్రకాశించే ఒక అండం తయారైంది. కానీ అండంలో చైతన్యం లేదు. అది అంతకుముందే సృష్టించబడిన జలములో పడి ఉన్నది. అప్పుడు సర్వేశ్వరుడు అనిరుద్ధ రూపి అయి ఆ అండములో ఒక వెయ్యి సంవత్సరాలు శయనించి ఉండగా ఆ నాభి నుండి ఒక వెయ్యి సూర్యుల తేజస్సుతో ఒక పద్మము ఉద్భవించింది. అది సమస్త జీవరాశికి స్థావరం. అందులో సకల జీవ సమష్టి స్వరూపుడైన బ్రహ్మ ఆవిర్భవించాడు. అప్పుడతడు గతించిన కల్పములో ఎలాగా ఉన్నాడో అలాగే ఆ నామరూపాలతోనే లోకాలను సృష్టించాడు. తమోగుణముచే అవిద్యను సృష్టించాడు. మొదట తామిశ్రము, తర్వాత అంధకామిశ్రము, తమస్సు, మోహము, మహాతమస్సు అనబడే ఐదు విధాల అవిద్యను సృష్టించాడు. అవిద్యాత్మకమైన సృష్టిని చేసినందుకు తన ఛాయారూపమైన శరీరము పైన అసహ్యపడి బ్రహ్మ దానిని విడిచిపెట్టాడు. ఆ శరీరము నుండి యక్షులు, రాక్షసులు పుట్టారు. వారు రాత్రిని ఆశ్రయించి ఆకలిగా ఉండటం వల్ల ఆ శరీరాన్నే భక్షించాలనుకుంటారు. వారిలో కొందరు దానిని రక్షిద్దామనుకుంటారు. జక్షద్వం అంటే భక్షించుడు అన్నవారు యక్షులనబడ్డారు. రక్షద్వం రక్షించుడు అన్నవారు రాక్షసులనబడ్డారు. తర్వాత బ్రహ్మ తన తేజోమయమైన శరీరము నుండి ముందు భాగం నుండి దేవతలను సృష్టించాడు. అందువలనే దేవతలు తేజోస్వరూపులయ్యారు. బ్రహ్మదేవుడు తన వెనుక భాగం నుండి కామగుణ ప్రధానులైన అసురులను సృజించాడు. వారు కామతురులై తమ కామాన్ని తీర్చుమని బ్రహ్మను వెంబడించగా అతడు శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీహరి సూచనపై అతడు చూచిన అసురులు ఆమె వెంటబడి బ్రహ్మను విడిచిపెట్టారు. ఈమెయే సాయం సంధ్య. బ్రహ్మ యొక్క ఛాయా శరీరం నుండి యక్షరాక్షసులకు నెలవైన రాత్రి వచ్చింది. అతని తేజోమయ శరీరం నుండి దేవతలకు నెలవైన పగలు వచ్చింది. చంచలమైన పృష్ఠభాగం నుండి వచ్చిన అసురులకు సంధ్యాకాలమే కామజనకము. కాబట్టి సంధ్య చేరింది. అసురులు సంధ్యాసుందరితో సంతుష్టులు కాగా బ్రహ్మ అప్సరసలను గంధర్వులను ప్రాతః సంధ్యలో సృష్టించి ఆ దేహాన్ని విడిచిపెట్టాడు. అది వెన్నెలకు ఉషఃకాంతులకు నెలవైంది. బ్రహ్మ యొక్క సోమరితనము బద్ధకము నుండి భూతములు పిశాచములు వచ్చినవి. అతని జృంభణము ఆవులింత నిద్ర మత్తు ఉన్మాదము లాంటి భావాల నుండి నిశాచర జీవాలు వచ్చాయి. తర్వాత బ్రహ్మ అదృశ్య శరీరుడై పితృదేవతలను సాధ్యులను పుట్టించాడు. తరువాత సిద్ధులను విద్యాధరులను కిన్నరులను కింపురుషులను సృష్టించాడు. అతని కేశాల నుండి సర్పాలు పుట్టాయి. తరువాత శ్రేష్ఠులైన మనువుల్ని సృష్టించి వారికి తన పురుష శరీరాన్ని ఇచ్చాడు. చివరకు ఋషిదేహము ధరించి తపస్సు, యోగము, విద్య, సమాధులతో కూడి ఉన్న ఋషిగణాలను సృష్టించాడు. తన ఐశ్వర్యము, వైరాగ్యము అన్నీ వారికి సంక్రమింపజేశాడు. వారిని యజ్ఞయాగాదుల్లో, తపస్సులలో వినియోగించాడు. మైత్రేయ మహర్షి చెప్తున్నాడు, విదురా, భగవానునిచే ప్రసాదించబడిన సృష్టి జ్ఞానము ఆధారంగా బ్రహ్మదేవుడు అత్యద్భుతమైన విశ్వ సృష్టి రచనను కొనసాగించాడు. దానిలో ఒకింత మాత్రమే నేను నీకు సంక్షిప్తముగా చెప్పాను. వచ్చే వీడియోలో మైత్రేయ మహర్షి విదురునికి చెప్పిన స్వయంభువ మనువు, ప్రజోత్పత్తి, హిరణ్యాక్ష హిరణ్యకశిపులు గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani Adhyatmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.